మీరు ఎప్పటి నుంచి ఈ కవితలు రాస్తున్నారు? దీనికి ఇన్స్పిరేషన్ ఏంటి?
సార్, నేను దళిత వాడలో పుట్టి పెరిగాను. దళిత వాడలు పడే ఈతి బాధలంతా నాకు చూశాను నేను కళ్ళారా. నా ఏదైతే నేను మదన పడ్డానో, మదన పడిన విషయాలను నేను కవిత రూపంలో బయటపెట్టాను. నేను మొదట నేను 77-80 డిగ్రీ చదువుతున్నప్పుడు 80లో కవిత రాశాను. మా కాలేజీ మ్యాగజైన్లో కూడా ప్రచురించారు అప్పుడు.
సార్, మీరు కవితలు రాస్తున్నారు, పాటలు రాస్తున్నారు అని చెప్తున్నారు. ఎప్పుడు కూడా నందిగామ రత్నకుమార్ పేరు మీద పాటలు చూసిన సందర్భం లేదు.
అయితే ఇప్పుడు ప్రజల కష్టాలని, ప్రజల పోరాటాన్ని నేను పాటగా మలుచుకున్నాను, కవితగా కూడా మలుచుకున్నాను. అవి కొంతమందికి కంటగింపుగా ఉంటాయని ప్రత్యూష అని పేరుతో రాశాను. చాలా పాటలు ప్రత్యూష అని పేరుతో రాశాను. ఆ తర్వాత డైమండ్ సన్ అని కూడా పేరుతో కూడా రాశాను. ఇక రత్నకుమార్ అంటే దాన్ని ఇంగ్లీష్లో డైమండ్ సన్ అని పెట్టుకొని అలా రాశాను.
అది మీ కుటుంబ నేపథ్యం ఏంటి? మీరు ఎంతవరకు చదువుకున్నారు?
సార్, నేను అంటే మా నాన్నకి మేము ఏడుగురము. మా నాన్న ఎన్ఎస్పిలో చిన్న జాబ్ చేసేవాడు అటెండర్గా. మమ్మల్ని అందరినీ చదివించాడు. మాది ఇక్కడ హుజూర్నగర్ దగ్గర, అంటే హుజూర్నగర్ హ్యామ్లెట్ అది, మాధవరాయనగూడెం అని. నేను హుజూర్నగర్లో ఉంటాను. ఇక నా చదువు అంతా హుజూర్నగర్లోనే సాగింది.
మీరు ఎంతవరకు చదువుకున్నారు సార్?
నేను ఎంఏ చేసి బీఈడి చేశాను సార్. 81లో నేను ఎస్జిటి టీచర్గా ఎంటర్ అయ్యాను.
ఎప్పటి నుంచి పాటలు రాస్తున్నారు, కవితలు, పాటలు?
నేను డిగ్రీ చదివే రోజుల నుంచే నేను యొక్క పుస్తకాలు చదవటము, కొనుక్కోవటము, తర్వాత దాన్ని కవితలుగా మార్చటము నాకు ఒక హాబీగా చేసుకున్నాను.
ఇప్పటి వరకు సుమారు ఎన్ని కవితలు, పాటలు రాశారు?
చాలా కవి సమ్మేళనాల్లో పార్టిసిపేట్ అయ్యానండి. చాలా మెమెంటోస్, సెలవులు వచ్చాయి.
ఓకే.
ఆ తర్వాత ఒక 300 దాకా పాటలు రాశాను. ఎక్కువ ప్రజా సమస్యల మీద, ప్రజా పోరాటాల మీద పాటలు రాశాను. ఈ మధ్య ఒక సినిమా కూడా ఒక 2 పాటలు రాశాను.
ఓకే ఓకే
అవి ఇంకా రిలీజ్ కాలేదు. ఇంకా మిత్రులు అడుగుతున్నారు పాట రాయమని.
అంటే గతంలో రాసిన పాటలన్నీ మరి వెలుగులోకి వచ్చాయా?
అంటే వెలుగులో అంటే క్యాసెట్ రూపంలో బయటకు వచ్చినాయండి. అన్నీ కూడా నేను రాసిన ప్రతి పాట కూడా సక్సెస్గా వచ్చింది. చాలామంది నా పాట కావాలని కోరుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే డెప్త్గా రాస్తావు, చిన్న పదాలతోటి ఎక్కువ మీనింగ్ ఉంటుందని కూడా అడుగుతారు.
ఓకే ఓకే.
మీరు ఏ పాట చూసినా కానీ నాకు అలానే అనిపిస్తుంది.
ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేస్తూనే పాటలు రాయడం చాలా గొప్ప విషయం. అయితే పాటలు రాసే క్రమంలో విద్యార్థుల కోసం ఏమైనా పాట రాశారా?
అంటే విద్యార్థుల యొక్క అంటే స్కూలు అనేది ఒక పాట రాశానండి. అది అంటే ఒక అమ్మాయి 10th class చదువుకునే ఒక అమ్మాయి, చదవని అమ్మాయి, ఇద్దరిది కూడా ఒకే కాన్సెప్ట్లో ఉన్నారు, ఒకే మూడ్లో ఉన్నారు అనే కాన్సెప్ట్ చెప్పడం కోసం రాశాను. అది నీ చదివిన చదువుల్లో కనిపించని కుట్రుంది, బడి కొలిమిలో నన్ను మొరబొమ్మను చేసింది అని ఒక టైటిల్ మీద పెట్టు అంటే పల్లవితో రాశాను. చాలామంది అప్సెట్ చేశారు ఆ పాటను.
మీరు అధ్యాపకుడిగానే చేశారా? వేరే విద్యాశాఖలో ఇంకేదైనా పనులు చేశారా?
అంటే మన కాడ లిటరసీ మూమెంట్ 92లో వచ్చిందండి. మన కాడ ఇక్కడ నల్గొండ జిల్లా.
ఓకే.
అక్కడ 93 నుంచి నేను చదువుల ఉద్యమంలో ఒక పాట రాశాను. సందకాడెళ్ళి చదువుకుంటా రోజుకింత నేర్చుకుంటా అచ్చరాలతో పచ్చబడుతున్నాని అచ్చరమై తిరగబడుతున్నాను ఒక పాట రాశాను. కనికే నరసింహ గారు కలెక్టర్ మెచ్చుకున్నారు. ఈ పాట మేము ఢిల్లీలో ఒక ప్రోగ్రాం కూడా చేశాము. ఆ తర్వాత ఇతర భాషల్లో కూడా ఈ పాట మారింది. నేను నన్ను పరిచయం చేసుకోవడం కోసం చాలామంది మా మిత్రులు సందకాడెళ్ళి పాట రాసింది అని చెప్తారు, నన్ను అలా పరిచయం చేస్తారు.
సార్, మీరు 300 పైగా పాటలు రాశారు కదా, అందులో బాగా వెలుగులోకి వచ్చిన మీకు నచ్చిన పాటలు ఏంటి సార్?
93, 94 అనుకుంటాండి, ఒక కూలీ పోరాటాలు జరిగినవి. దాంట్లో ఒక పాట అడిగారు నన్ను, నేను రాశాను. పాట కూలీ నాలి కొంగి కాలం కరువు చూసి మోసి పండు జిల్లేడాకునైతి వాలే సూర్యుడల్లే. చిన్న చిన్న పదాలతోటి చాలా డెప్త్ మీనింగ్ తోటి రాసామని నన్ను చాలామంది పొగిడారు. ఏదైనా కవిత ఎలా రాయాలి అని గనక ఒక మీటింగ్ ఉన్నట్టయితే, చెప్పేటట్టయితే కొత్త రచయితలకి ఈ పాటను ఉదాహరిస్తారు. ఈ పాట నాకు బాగా మంచి పేరు తెచ్చిపెట్టింది. తర్వాత రైతులు చనిపోతే రైతుల మీద ఇటు పాలకులు కానీ అటు ప్రభుత్వాలు కానీ స్పందించినప్పుడు ఒక కళాకారుల బృందం స్పందించినట్టుగా నేను ఒక పాట రాశాను. డప్పు నెత్తి రోడుతుంది, గజ్జ నిప్పు కక్కుతుంది, పాట గుండె గాయమైంది అని ఒక పాట రాశాను. అది కూడా నాకు చాలా మంచి పేరు తెచ్చింది. ఆర్ నారాయణమూర్తి గారి చేతుల మీద ఆ పాట రిలీజ్ చేయడం కూడా జరిగింది. అది ఇంకా మీకు చెప్పాలంటే మహిళల మీద దేవి అని దేవక్క ఉంది. దేవక్క నన్ను అడిగింది, మహిళలు చిన్నపిల్లల్ని రేప్ చేస్తున్నారు, 90 ఏళ్ళను కూడా రేప్ చేస్తున్నారు, ఒక పాట కావాలని అడిగినాను. దానికి నేను ఈ నేల నిండా శిథిలమైన స్త్రీమూర్తుల దేహాలే, చిత్రహింస గాయాలకు శిథిలమైన జాడలే, ఈ గాలి నిండా అతివల ఆర్తనాద రోదనలే, కామాగ్నిలో కములుతున్న వాసనలే అని ఒక పాట రాశాను. అది కూడా చాలా మంచిగా డెప్త్గా వచ్చింది. అంటే నేను చిన్న చిన్న పదాలతోటి ఒక డెప్త్ మీనింగ్ వచ్చేటట్టుగా రాస్తానని నాకు పేరుంది. చాలామంది నన్ను మెచ్చుకుంటారు. నేను రాసిన ప్రతి పాట కూడా హైలైట్ అయింది, ఏ పాట కూడా మిస్ కాలేదు. ఆ తర్వాత కూడా చాలా పాటలు రాశాను, ఇప్పటికీ రాస్తూనే ఉన్నాను. ఇప్పుడు కూడా అంటే నా కలం ఇక ఆగదు, నా కలం చనిపోయేంత వరకు రాస్తూనే ఉంటుంది.